ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని 9 పచ్చి నిజాలండి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి కుంభరాశి జాతకులు దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఆ విషయాలు మీరే ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అలాగే మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మీ భవిష్యత్తుకు బంగారు బాటు అవుతుందండి. కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అంటే శని భగవానుడు యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగానే మా జీవితానికి శని ఉంది, మాకు ఇక సుఖం లేదు, మాకు ఎప్పుడు కూడా సమస్యలే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద పొరపాటండి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. చాలా వరకు జీవితపరంగా కష్టాలను, సమస్యలను తీసుకోగలుగుతానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు చాలా వరకు కూడా అంటే సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి మంచికి మంచి, చెడుకు చెడు అని భగవంతుడు లెక్క. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం కూడా దాదాపుగా అలాగే ఉంటుందండి. వీరు కూడా మంచికి మంచికి ప్రాణం ఇస్తారు, చెడ్డ వాళ్ళకి వాళ్ళకి బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరండి. ఏదైనా సరేనండి మనసులో పెట్టుకుంటారు. పైకి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ వారి లోపల మాత్రం 10 మంది మనుషులు ఉంటారండి. ఒకళ్ళు కాదండి. అంటే గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారిలో ప్రత్యేకమైన మొదటి విషయం ఏమిటంటే వీరికి పైకి కనిపించే ఒకళ్ళు, కానీ వాళ్ళ లోపల వచ్చేటప్పటికి 10 మంది మనుషులు ఉంటారు. సమయాన్ని బట్టి కానీ సందర్భాన్ని బట్టి కానీ ఒక్కొక్క మనిషి బయటికి వస్తాడు. కాబట్టి ఆ మనుషుల్ని చూసేదాకా ఎదుటి వాళ్ళకి వీళ్ళల్లో ఎంతమంది ఉన్నారు, ఇన్ని విధాలుగా ఉంటారా, ఇన్ని రకాలుగా ఉంటారనే ఆలోచన దాగి ఉన్నాయని చెప్పేసి ఎవరికి అర్థం కూడా కాదండి. ఈ కుంభరాశి యొక్క మనస్తత్వం అలాంటిది. పైకి మాత్రం తామరాకు మీద నీటి బొడ్డులాగా కనిపించకుండా, అంటే చలించకుండా, మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. ఈ రాశి వారిని ఎప్పుడైనా సరే గమనించండి. మనం ఏదైనా అడిగితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వస్తుంది. వాళ్ళంతటా వాళ్ళుగా దాదాపుగా సమాధానం ఇవ్వరండి. దాదాపుగా వీళ్ళు పైకి చాలా సైలెంట్గా ఉంటారు. కానీ వీళ్ళల్లో మనుషులు అంటే వీళ్ళ మనసులు ఎన్నో ఆలోచన విధానాలు తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడు బయటికి రావాలో ఆయా సందర్భాలను బట్టి వస్తూ ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఒకరు కాదండి, ఆడవాళ్ళ మగవాళ్ళ ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీరిల్లో ఎన్నో విధాలుగా 10 మంది దాగి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక రెండో విషయం ఏమిటి అంటే ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారండి. వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో అట్నే రూపం కూడా అంతే అందంగా ఉంటుంది. ఆడవారు కానీ మగవారు రూపంలో ఎలా ఉంటుందంటే ఒక బంగారు ఛాయతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టు తోటి వారి ముఖం చాలా తేజస్సు, లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుందండి.
స్త్రీలు పురుషులు కూడా బాగుంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చూపు కూడా తిప్పుకోలేనంత అందం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు కూడా. ఎవరైనా సరే ఆకర్షణ అవ్వాల్సిందేనండి, అంత చక్కగా ఉంటారనమాట. ఎవరు చూసినా వీరిని అంత అందంగా ఉన్నారని కూడా అనుకోవాల్సింది. 100 మందిలో ఉన్నా సరే 100 మందిలో వీరు మాత్రం ఒక ప్రత్యేకత కనిపిస్తూ ఉంటారు. అంత గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి మనసు కూడా చాలా మంచిదండి. మనసు అందంగా ఉన్నప్పుడే పైకి కనిపించే రూపం కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది, చక్కగా ఉంటుంది. కొంతమంది చూడండి, వాళ్ళ చూడడానికి కలర్గా అందంగా ఉంటారు, కుళ్ళు కుతంత్రాలతో వెలిగిపోతూ ఉంటారు. మనిషి రూపం ఎలా ఉంటుందంటే రాక్షస కళ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలన్నా కూడా అంటే వారి మనసు కూడా అంతే గొప్పదై ఉండాలండి. అలా కుంభరాశి వారి రూపంలో కూడా కానివ్వండి, వారి మంచి గుణం కానివ్వండి, మంచి గొప్ప అందగాలు అని చెప్పవచ్చు. అంతేకాకుండా పెద్ద మనసు కలిగిన వారండి. ఏంటంటే వీరికి దానగుణం కూడా ఎక్కువ. అలాగే వీరి స్త్రీలు పురుషులు విశాలమైన మనసు కూడా వీరి సొంతం చేసుకోవచ్చండి. ఇక వీరి విషయంలో ముఖ్యంగా మూడో విషయం ఏమిటంటే వీరు చాలా తెలివైన వారు. ముఖ్యమైన విషయం అండి, తెలివితేటలు అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. అందులో కూడా ప్రత్యేకత ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ వీరి తెలివితేటల్లో ఖచ్చితంగా ఒక ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. ఎందుకంటే అందరి యొక్క ఆలోచనలు ఒక రకంగా ఉంటే వీరి ఆలోచన మాత్రం వారికి భిన్నంగా కనిపిస్తూ ఉంటాయండి. మనం ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు అంటే అది సక్సెస్ అవ్వలేదు అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. కానీ ఫెయిల్ అయిందనుకోండి, అది కూడా సక్సెస్ చూపించగలరు ఈ కుంభరాశి వారు. అలాగే కొత్త కొత్త పనులలో క్రియేటివిటీలో వీరికి మామూలుగా ఉండదని, సామాన్యులుగా కూడా ఎవరికి అంతు చిక్కని రహస్యాలను కొత్త కొత్త క్రియేటివిటీస్ను వీళ్ళు సమాధానాలు అంటే క్రియేటివిటీ ఏదైనా సరే కొత్త కొత్తగా నేర్చుకోవడం, కొత్తగా కనిపెట్టడం, ఇలాంటివన్నీ కూడా వీరు సొంతమండి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి కనిపెడుతూనే ఉంటారు. చాలా చురుగ్గా ఉంటారండి. పెద్ద మేధావులని చెప్పుకోవచ్చు ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చు, పెద్ద మేధావులని. వారి మాటలు ఎలా ఉంటాయంటే గోడకు సున్నం వేసినట్టుగా చూడండి, గోడకి సున్నం వేసినట్టుగానే అతుక్కుపోతాయి వారి మాటలు. అవునండి, నిజమే కదా అని మనకి వాళ్ళకి అబద్ధం చెప్పినా సరే నిజంలాగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఆలోచించలేం, నిజమే కరెక్ట్ అని చెప్పేసి ఎదుటివారి వీరి మాటలకు ఇక అలా అలా విని సైలెంట్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మాటలు అవతల వాళ్ళ ఉన్న వ్యక్తులను ఆ పనికి తగ్గట్టుగా వాళ్ళు ఖచ్చితంగా అంటే అద్దంలో మనల్ని మనం చూపించుకున్నట్టుగా ఎదుటి వాళ్ళ తప్పులను కూడా వారి యొక్క వాళ్ళు చూపిస్తూ ఉంటారనమాట.
అవతల వాళ్ళు కూడా పెద్ద మేధావులు అయినప్పటికీ కూడా వీరి యొక్క మాటల్లో అంటే పర్ఫెక్ట్, అసలు వీళ్ళు నెంబర్ 1. ఇక వీళ్ళు మాట వినడం వల్ల మనకు మంచి తప్ప చెడు అనేది జరగదని చెప్పేసి అది కుటుంబంలో కానివ్వచ్చు, ఎక్కువగా వీరి మాటలు కూడా ఉపయోగపడుతూ ఉంటాయండి. ఫ్రెండ్స్లో కూడా ఎక్కువగా వీరి మాటలు వెనుకాడరనమాట. కుటుంబం భార్యాభర్తలు అవ్వచ్చు, మీ భాగస్వామి రూపంలో కనుక ఈ కుంభరాశి ఎవరైనా కనుక ఉంటే చక్కగా వారి యొక్క సలహాలు తీసుకోండి. తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరికి చాలా లోతైన ఆలోచన ఉంటుంది కాబట్టి. పైకి అలా ఏమీ తెలియనట్టుగా కనిపిస్తారు, కానీ లోతులో ఈ యొక్క లోతైన మాటలు కుంభరాశి వారి యొక్క భార్య భర్త అయినా సరే వారి మాటలు వినడం వల్ల వీరి జీవితం ఏంటంటే బంగారమయం అవుతుందండి. ఇక అందులో మనకి ఎటువంటి సందేహమే అనేది కనిపించదు. ఇక నాలుగో విషయం వస్తే గనక కుంభరాశి వారు అదృష్టవంతులండి. ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే ఇన్ని రాశులు ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు ఒక ప్రత్యేకత కలిగి ఉంటారు. వీరికి చాలా వరకు కూడా కలుసుబాటు మనుషులండి. వీరిని గమనించినట్లయితే ఎక్కడైనా చూడండి, ఎక్కువగా వారి దగ్గర బంగారం ఉంటుందండి. బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ ఉంటారండి. ఏంటంటే అలా బంగారం ఎక్కువగా కొంటూ ఉంటారు అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి వద్ద దగ్గర ఉంటుంది, ధనం చేతిలో ఉంటుంది. అలాగే ఆ లక్కును సంబంధించిన లక్షణాలు అన్నీ కూడా ఈ కుంభరాశి వారికి ఒక అదృష్టం తరంగలాగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయండి. ఒక మంచి వైబ్రేషన్ కూడా కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మంచి వైబ్రేషన్ అనేది, మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఈ రాశివారు మీ జీవితంలో అంటే వివాహం చేసుకున్నారు అనుకోండి, మీరు అంతకు ముందు దాకా ఒక లైఫ్ను లీడ్ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారిని వివాహం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి యొక్క అదృష్టం అనేది చెప్పుకోవచ్చు. వాళ్ళకి అదృష్టం కనిపిస్తుంది. కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మంచిగా కలిసి వస్తుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక వాళ్ళు పురుషులు స్త్రీలు అవ్వచ్చు, ఒక లక్కీని మీరు తెచ్చుకున్నట్లే అవుతుందండి. అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే కుంభరాశి వారి ఇంట్లో ఏ ఇంట్లో అయితే కుంభరాశి వాళ్ళు తిరుగుతూ అయితే ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే. ఇక అందులో మనకి ఎటువంటి సందేహమే లేదండి. వారి అడుగు ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందండి. ముఖ్యంగా మెట్టినింటి కన్నా కూడా బాగా కలిసి వస్తుందండి. అంటే మెట్టింటికి, పుట్టింటి కన్నా కూడా మెట్టింటికి బాగా కలిసి వస్తుంది, భర్తకు బాగా కలిసి వస్తుంది. అలాగే మగవారు చేసుకున్నా కూడా భార్యకి కూడా బాగా అదృష్టం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి మీరు వీరిని చేసుకోవడం వల్ల ఒక కొత్త జీవితం అనేది మొదలైనట్టే. అప్పటి వరకు మీ జీవితంలో డౌన్ అయిపోయి ఉన్నవారు వీరిని ఒక్కసారిగా చాలా తక్కువ సమయంలో అంటే ఆదుకుంటారండి. ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడగలుగుతారు.
ఇక ఐదో విషయం ఏమిటంటే కుంభరాశి వారు అసలు కష్టాలు లేవా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి చాలా కష్టాలు అనేవి ఎక్కువ అండి. పాపం వీరు చిన్న వయసు నుంచి కూడా వీరి జీవితంలో ఎన్నో రకాల వంటి కష్టాలు, సమస్యలు ఎదుర్కొని కింద పడి పైకి లేచినట్టు వ్యక్తులేనండి. చిన్నతనం నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా అంటే సహకారం అనేది ఉండదు. అలాగే ఒక చిన్న వయసు వచ్చిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత చాలా వరకు మీరు కష్టాల మీదే లాక్కొచ్చి ఉంటారు. జీవితంలో ఎన్నో రకాలుగా జనాలు అంటే జనాల నలుగురిలో అవమానాలు పొందడం, డబ్బు అంటే ఏంటి, డబ్బు లేక మీరు ఇబ్బందులు పడే రోజులు అనేకంగా ఉన్నాయండి. చాలా రకాలుగా ఎన్నో ఇబ్బందులతో నలిగిపోయి ఉన్నారు. ఎక్కడ సహాయం అందకపోక మీరు అంటే వీరిని చూసి ఈ మనుషులు రాడ్డు తేలిపోయినారని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క బాధలను వీరు వెదగడానికి ఒక మెట్టులాగా ఉపయోగించుకుంటూ వచ్చారండి. కాబట్టి కుంభరాశి జాతకులు పడ్డ కష్టాలు కూడా అంతా ఇంత కాదండి. డబ్బు పరంగా, మనుషుల పరంగా, మానసికంగా చాలా నలిగిపోయి ఉన్నారు. వీరికి ఒక సక్సెస్ వచ్చింది అంటే అంత ఈజీగా వచ్చింది అయితే కాదండి. వీరి వెనక స్థిరాస్తులు కూడా చాలా తక్కువే. పెద్దవారు ఇచ్చినవి వీరి కష్టం మీద లాక్కొచ్చినవి. స్వయంగా వీరు నిలదొక్కున్నటువంటి వ్యక్తులే. ఎందుకంటే వీరిలో తపన, తాపత్రయం, ఆశ లేక కాదు. మనం ఎన్ని బాధలు పడింది కాబట్టి ఒక స్థాయికి రావాలని గట్టిగా సంకల్పంతోనే ఉంటారు. ఈ కుంభరాశి వారి జీవితం పూలబాటు ఏమీ కాదండి. దాని వెనక ముళ్ళు తొక్క గుచ్చుకొని బాధపడినట్టు వ్యక్తులేనండి. ఈ రాశి వారి యొక్క జీవితం చాలా వరకు కూడా ఇలాగే ఉంటుందండి. 100లో 99 కుంభరాశి జాతకులు ఇలాగే ఉంటుంది. ఇక ఆరో విషయం ఏమిటి అంటే ఈ రాశివారు ఒక నిండుకుండ అన్నమాట. అంటే నిండుకుండ నిండా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో ఈ రాశివారి యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుందండి. ఒక నిండికుండ మనస్తత్వం అంటే ఒక నిండుకుండలో నీళ్లు ఎలాగైతే ఆ కుండలో నీళ్లు అనేవి తొలగకుండా కింద పడకుండా ఉంటాయో అలాగే ఈ కుంభరాశి వారి జాతకులలో మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది. మనుషులలో చూడడానికి ఏంటంటే చలించరండి. అంటే గబగబా ఓవర్ యాక్టింగ్ అవ్వడం కానివచ్చు, అతిగా మాట్లాడడం అవ్వచ్చు, ఓవర్గా అరవడం, ఎక్కువగా మాట్లాడడం, అతిగా వాగడం, అతి ఆలోచన ఇలాంటివి వీరి దగ్గర మనకి అంతగా కనిపించదండి. ఏదైనా అంటే ఒక్కసారి చూస్తారు, రెండుసార్లు మనసులో పెట్టేస్తారు, సైలెంట్గా ఉంటారు, మనసులో ఆ విషయం పెట్టేసుకుంటారు. ఎప్పుడు బయటికి వస్తుందంటే చూసి చూసి అవతల వాళ్ళల్లో అంటే మరి ఎక్కువగా చేస్తుంటే ఒక్కసారిగా ఆ కొండ బద్దలైపోతుందట. అలాగే వీరి యొక్క కోపానికి ఎదుటివారు ఏం చేస్తారంటే ఏ రియాక్షన్ అవ్వాలో అర్థం కాక వాళ్ళకి మెంటల్ వచ్చేస్తుంది. ఎదుటివారి గుండె గుబిక్కమని పెట్టుకుంటారు, గుండె జల్లుమంటుంది అనమాట. వీరి రియాక్షన్ అనేది అంతలాగా ఉంటుంది. చాలా సైలెంట్గా ఉంటారు. వీరికి కోపం ఏంటంటే ఒక ప్రళయంలాగా వస్తుందండి. ఈ రాశి వారిని మంచితనంతో మనం ఏ పనైనా చేసుకోవచ్చు, కానీ వీరితో మాత్రం తప్పక వెళ్ళి అంటే వీరిని ఇబ్బంది పెట్టాలని వీరి ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా చేస్తూ ఉంటే పరమేశ్వరుడు యొక్క మూడో కన్ను ఉన్నట్టుగా వీరికి కూడా ఉంటుందండి. ఆ దృష్టితో మొత్తం కూడా చూడగలుగుతారు కూడా. కాబట్టి ఈ కుంభరాశి వారితో అంత ఈజీ ఏది కాదండి. కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా పడండి. ఇక ఏడో విషయం ఏమిటంటే వీరిలో కనిపించిన మరొక కోణం ఉంటుందండి. మనకు కనిపించే కోణం ఆ మనిషి వేరండి, వీళ్ళు ఇంకొక కోణం మనిషి వేరు, ఆ మనిషి ఇంకొక మనిషి కూడా ఉంటారండి. ఏంటంటే మంచితనం వేరు. అలాగే వీరిలో స్వార్థం చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఈ రాశి వారి దగ్గర స్వార్థం చాలా ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా కూడా ఏ పనైనా సరే స్వార్థపరంగా చెప్పుకోవచ్చు. ఎక్కువ కూడా ఎప్పుడు కూడా కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులే. కుటుంబంలో అందరు కాదండి, ప్రత్యేకించి వారి భార్య, భర్త లేదా పిల్లలు ఇంతవరకేనండి. ఎక్కువగా వాళ్ళ కోసమే నలుగురు అన్నట్టుగా బంధం అనేది ఇంతే అన్నట్టుగా ఉంటారండి ఈ కుంభరాశి జాతకులు. ముఖ్యంగా కొంచెమైనా సరే తల్లిదండ్రుల మీద కూడా అంతో ఇంతో అనవసరమైన సరే ఏదో ఒక అవసరమైన వచ్చినప్పుడు సరే అమ్మా నాన్న కానీ ఎక్కువగా పిల్లలు ఎక్కువగా వేరే ఆలోచన విధానం వారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, వారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వీరి నోట్లో వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించిన అయితే రావడం తప్ప, అంటే ప్రతిదీ కూడా వారికి సంబంధించింది. భార్య, భర్త, పిల్లలు వారేనండి. కొంచెం ఎక్కువగా డబ్బు విషయంలో కూడా వీరి మాటల విషయంలో కూడా ఆలోచన విషయంలో కూడా స్వార్థం అనేది కనిపిస్తూ ఉంటుందండి. నలుగురిలో ఉన్నా సరే వీరి గురించి పక్కన కూడా ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారు, స్వార్థపరులు అని. కాబట్టి కుంభరాశి జాతకులు కొన్ని ఆలోచన విషయం స్వార్థంగా కనిపిస్తుంది కాబట్టి ఎక్కువగా ఈ రాశి వారికి స్వార్థం అనేది ఉంటుంది. కాబట్టి స్వార్థం అనేది తప్పకుండా ఉంటుంది, ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. కాకపోతే ఒక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు ఎంత ముఖ్యమో, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు కూడా అండి. ఏంటంటే వీళ్ళు మనల్ని నమ్ముకుని వచ్చిన మనుషులు కాబట్టి వారిని మంచిగా చూసుకోవాలి తప్ప ఏమీ లేదండి. కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యమండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమండి. జీవితం ఇచ్చారు, వారు లేకపోతే మనం ఏమీ లేము కదండి. అలాగే తల్లిదండ్రులు ముఖ్యమే. అలాగే మనం ఏంటంటే ఒక సంబంధం అంటే బంధాలు, బాంధవ్యాలు అనేవి కూడా ముఖ్యమే. ఎవరికి ప్రత్యేకంగా పెట్టనవసరం లేదు. సొమ్ము పెడితేనే మనకి అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా నలుగురి మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటారండి. పెట్టగలిగింది పెట్టాలి, పెట్టలేకపోతే వేరే విషయం అండి. మీ దగ్గర ఉన్న దాంట్లో సహాయం చేయండి. సహాయం చేయగలిగే కూడా మీరు చేయగలిగే అంత శక్తి ఉండ కూడా సహాయం చేయకుండా ఉండకూడదు. మితిమీరినటువంటి స్వార్థం ఇలాంటివి కొన్ని కొన్ని మీ జీవితంలో కొన్ని మానసికంగా బాధలు పడడానికి కారణమవుతున్నాయండి. కాబట్టి కొంచెం హెల్పింగ్ నేచర్ అనేది నేర్చుకోండి.
మీరు ఏంటంటే ఇక్కడ మీరు ఎవరిని చెడుగా కోరుకోరండి, ఎవరి మీద తప్పుగా అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునే వ్యక్తులే మీది. అయితే కొంచెం ఏదైనా సరే ఇబ్బందులు ఎవరైనా ఉన్నా కాస్త సహాయం చేయడానికి కొంచెం ప్రతి దాంట్లో ఎక్కువ కూడా వీరికంటే సంబంధించిన ఒక కార్యానికి మాత్రమే వీరి మైండ్ అనేది వీరికి సంబంధించిన విషయాలకు మాత్రమే అది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం మీరు మార్పులు చేర్పులు, ఎందుకంటే ఏదైనా సరేనండి జీవితంలో నలుగురు అనేవాళ్ళు మనకు అవసరం కాబట్టి కాస్త నలుగురిలో కలిసిపోతూ ఎవరికి పెట్టినా పెట్టకపోయినా సరే ఒక మంచి మాట, ఇలాంటి మీరు సలహాలు మంచిగా ఇస్తూ ఉంటే చాలండి. కుంభరాశి వారికి ఏంటంటే అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఒక్కసారి ఎదుటి వారికి మీ దగ్గర నుంచి నెగిటివ్ అనేది కనిపిస్తుందండి. ఆ దృష్టిని కనుక మీరు పోగొట్టగలిగితే ఇక మీకు అంతా కూడా మంచిగా ఉంటుందండి. ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి మీకు. మానసిక సమస్యలు వారు ఎక్కువగా ఉంటున్నాయి మీకు. వారు అనుకోవడం మీరు ఒక స్వార్థపరులు, మీరు పాపపుణ్యం లేకుండా ఉంటున్నారు, చాలా కఠినత్వంగా ఉంటారని కూడా చెప్పేసి చాలామంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉంటారండి, మిమ్మల్ని అంటూ ఉంటారు కూడా. కాబట్టి ఆ కొంచెం దృష్టిని మీరు మార్పు తీసుకురాగలిగితే చాలా వరకు కూడా మీకు అన్ని విధాలుగా అన్ని గ్రహాలు కూడా అనుకూలించే విధంగా ఉంటాయండి. కాబట్టి బిడ్డలే తినాలి, భాగస్వామి తినాలి, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులు తినాలి. మీకు దీవెనలుగా మారి అంతా బాగా కలిసి వస్తుందండి. బంధువులల్లో తోబుట్టులలో బలహీనంగా ఉన్నారు, వారికి కాస్త సహాయం అందించడం వల్ల మీకు బాగా కలుసుబాటు అనేది వస్తుంది. మీ మనస్తత్వం చాలా మంచిదండి. కాబట్టి ఆ మనస్తత్వాన్ని లోపల పెట్టుకోకుండా బయటికి కాస్త ప్రేమతో మాట్లాడడం, అలానే నలుగురిలో కలిసిపోవడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల మీ మనసు అనేది చాలా తేలికగా ఉంటుంది. అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ రాశి వారి మనసు చాలా మంచిది, జాలి కూడా ఎక్కువేనండి. వీరేంటంటే వెంటనే కరిగిపోతారు ఏదైనా చెప్తే. కాకపోతే కష్టపడే రూపాయి కదా అని పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. అంటే సామాన్యంగా రూపాయి బయటకు తీరనమాట. అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయట వారికి ఎవరైనా కొంచెం శక్తికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం అది స్వార్థం అనేది మనకు కనిపిస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది. మీరు కొంచెం అది కనిపించకుండా సరిచేసుకోగలిగితే గనక ఇక మీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇక ఎనిమిదో విషయానికి వస్తే ఆర్థిక స్థితి ఎలా ఉంటుందంటే గతంతో పోల్చుకుంటే గనక పర్వాలేదండి. గతంలో మీరు ఆర్థికంగా ఎన్నో రకాలంటి ఇబ్బందులు పడే ఉన్నారు. తినడానికి కూడా జరగని సందర్భాలు కూడా మీ జీవితంలో అనేకమండి. చేతిలో డబ్బు లేని సందర్భాల్లో కూడా అప్పు చేసి చాలా వరకు నలిగి ఉన్నట్టుగా కొన్నిసార్లు అయితే నమ్మి డబ్బును కూడా మీరు పోగొట్టుకున్నారండి. కాబట్టి ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు కూడా. ఒకానొక సమయంలో చెప్పాలి అంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్గా అయ్యారని చెప్పుకోవచ్చు గతంతో పోల్చుకుంటేనండి. అప్పులున్నా కూడా తీర్చుకోవడం కాస్త ఒక రూపాయి వెనక వేసుకోవడం, బంగారాలు అంటే కొనుక్కోవడం చేసుకోవడం, అలానే ఇల్లు నిర్మాణాలు, అపార్ట్మెంట్స్ ఏదైనా సరే కొనుక్కోవడం అవ్వచ్చు. ఇలాంటివన్నీ చాలా వరకు కాస్త ఒక్క రూపాయి వెనక్కేసుకుంటూ వస్తున్నారు. ఏంటంటే ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడ్డాయింది.
ఇక తొమ్మిదో విషయం ఏమిటంటే సంతానం విషయంలో అండి. భాగస్వామి విషయంలో సంతోషపడుతున్నారు. చాలా వరకు కూడా మీకు పరిస్థితులు అనేవి చాలా అనుకూలంగా మారాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి. ఉద్యోగాలు వస్తున్నాయి. వ్యాపారం చేసే వారికి గతంలో పోల్చుకుంటే గనక వ్యాపారం అని కూడా చాలా బాగా పుంజుకుంటున్నారు. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, శాలరీ పెరగడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయండి. ఇక విద్యార్థులు మంచిగా చదువుతున్నారు. అనుకున్నటువంటి లక్ష్యాలను కూడా మీరు సాధించగలుగుతున్నారు. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి జాతకులు తప్పకుండా వివాహం అనేది జరుగుతుందండి. వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామ్యం చాలా అందంగా ఉంటారండి. అదృష్టవంతులు కూడా. కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య డల్ అయిపోయారు. కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకొని సమయానికి అంటే తిండి, నిద్ర మీకు తప్పనిసరి అండి. ఇలాంటివి కొన్ని చిన్న చిన్న వాటిని గనక మీరు పాటించగలిగితే గనక మీకు ఇక తిరుగు అనేది ఉండదండి. ఏదైనా సరే మీకు ముఖ్యంగా శివ ఆరాధన బాగా కలిసి వస్తుందండి. ఈ కుంభరాశి వారికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి మారేడుదళం మీద దీపం వెలిగించండి. పరమేశ్వరుడికి దగ్గర ప్రదక్షిణ చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రం జపించండి. శివుడి యొక్క ఆలోచన మీకు చాలా దగ్గరగా ఉంటాయండి. ఈ చిన్న నియమాలు పాటించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతి నిత్యం కూడా మీరు లక్ష్మీదేవి చిత్రపటానికి ధూపం, దీపం, నైవేద్యాలు ఆరాధించండి. నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వారికి. కాబట్టి రాళ్ళ ఉప్పుతో తప్పకుండా దిష్టి తీయించుకోండి. వారంలో కనీసం 2-3 సార్లు అయినా సరే ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే గనక ఇక మీకు తిరుగు అనేది ఉండదండి. మీ గురించి 9 ఈ రకాలైన నిజాలు చూశారు కదండి కుంభరాశి జాతకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.